నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ జెండాను సైబరాబాద్ సిపి avinash mohanty IPS ఎగురవేశారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ ఆవరణలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సైబరాబాద్ పోలీస్ కమిషనర్ avinash mohanty IPS అధ్యక్షత వహించి జాతీయ జెండాను ఎగురవేశారు. సిపి మహంతి ప్రసంగిస్తూ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు.
మన state formation day and దశాబ్ది సెలబ్రేషన్స్ శుభాకాంక్షలు. We are all మనందరు fortunate that we are here in the very formative years of the state. First one or two decades of the formation of any state, ఆ స్టేట్ the foundation laying days ఉంటాయి. సో మనం అందరూ ఇలాంటి కాలంలో ఇక్కడ పనిచేసే దానికి ఒక అదృష్టంలాగా భావించాలి. సో అందరూ ఈ స్టేట్కి మన ఫౌండేషన్కి స్ట్రాంగ్ చేయడం, ఒక మంచి వర్క్ కల్చర్, వర్క్ ఎథిక్స్, మన ఆర్గనైజేషన్కి సంబంధించిన ఆ, ఆ, ఎలాగా పబ్లిక్కి మంచి సేవలు అందించాలి, అలాంటి డైరెక్షన్లో మీరందరూ కృషి చేసి ఆ, మనస్ఫూర్తిగా మీ ఎఫర్ట్ ఇస్తూ ముందుకు సాగిస్తున్నారు సాగిస్తారని మరి ఒకసారి మీ అందరికీ శుభాకాంక్షలు. Thank you.